గుంటూరు జిల్లా తెనాలిలో రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మహిళా పోలీసులు హెల్మెట్లతో ర్యాలీ నిర్వహించారు. తెనాలి టూ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి రజక చెరువు, గాంధీ చౌక్, చినరావూరు పార్క్, కొత్త వంతెన మీదుగా రైల్వే స్టేషన్, తిరిగి బస్టాండ్ మీదుగా ర్యాలీ చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాల ప్రకారం రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పిస్తూ ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని 3 టౌన్ సిఐ ఎస్ రమేష్ బాబు కోరారు. తెనాలిలో మహిళా పోలీసులు, స్కూల్ టీచర్లు, విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
మన తెనాలి పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో భాగంగా మన తెనాలి సబ్ డివిజన్ తరపు నుంచి ఈరోజు మహిళలు వాళ్ళు హెల్మెట్ ధరించి వాళ్ళు కూడా పబ్లిక్కి అవేర్నెస్ కోసము ఈ రోజున మా తెనాలి 2 టౌన్ ఏరియా నుంచి అలానే 1 టౌన్, 3 టౌన్ మొత్తం కవరేజ్ చేసుకుంటూ వెళ్తున్నారు. దీంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మహిళలు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ ఎవరైనా కూడా హెల్మెట్ కానీ ధరిస్తే ఒకవేళ చిన్న యాక్సిడెంట్స్ కానీ ఏమైనా జరిగినప్పుడు ప్రాణాలకి ముప్పు లేకుండా ఇమ్మీడియట్గా ఈజీగా సేవ్ అయ్యే కార్యక్రమంలో భాగంగా ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయమని మన జిల్లా నుంచి మా ఎస్పీ గారు, అట్లానే మా తెనాలి డిఎస్పీ గారు అందరూ చెప్పారు. దాని ప్రకారము మేము ఈ రోజున ట్రాఫిక్ రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా మహిళలతోటి హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. ఇది ఈ 2 టౌన్ నుంచి బయలుదేరి పాకల చెరువు, గాంధీ చౌక్, అక్కడి నుంచి మన చిట్టాంజనేయ స్వామి అంటే చినరావూరు పార్క్ పోయి చిట్టాంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి బాబు చౌక్ మీద గుండా 3 టౌన్ వెళ్ళి రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ ఇటు తిరిగేసి మళ్ళీ సేమ్ ప్లేస్కి వచ్చేస్తాము. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ మా పోలీసులు, మహిళా పోలీసులు, బయట పబ్లిక్ అందరూ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో పాల్గొంటున్నారు. ఇదే విధంగా పబ్లిక్ కూడా ఈ అవేర్నెస్ లో దీన్ని ప్రతి ఒక్కరు కూడా భావించి హెల్మెట్ ధరించి ఎవరి ప్రాణాలు ముప్పు రాకుండా చూసుకోవాలని కోరుకుంటాము. ప్రజలందరూ వీటిని ఫాలో అవుతారని పేరు పేరున కోరుకుంటాం. Thank you.